హాయ్ అండి, ఇవాళ మీకు నార్మల్గా పంజాబీ డ్రెస్సు ఎలా కట్ చేయాలో చూపించబోతున్నానండి. ఏం పెద్ద ఎక్కువ కొలతలు ఏమి లేకుండా చాలా సింపుల్గా మీరు కట్ చేసుకునే విధంగా అయితే కటింగు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఒకసారి.
చూడండి, ముందుగా లైనింగ్ క్లాత్ని ఇలాగా నాలుగు మడతలు వచ్చేలాగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మనం కుట్టేది హై నెక్ డ్రెస్ కాబట్టి షోల్డర్ కొలత అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ కొలత అనేది ఈ విధంగా తీసుకోవాలండి. నాకు పదిహేడు ఇంచులు అనేది షోల్డర్ వచ్చింది. ఇప్పుడు క్లాత్ అనేది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి పదిహేడులో సగం మనం కొలత అయితే తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ పదిహేడులో సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే ఈ వచ్చిన ఈ సగాన్ని ఇలాగా షోల్డర్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మనకి చంక రౌండ్ కోసం ఒక ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకున్నానండి నేను. అదే ఏడున్నర ఇంచులు ఇటువైపు కూడా మార్కింగ్ అయితే చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఆ చంక రౌండ్ తిరిగే దగ్గర వన్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలాగ షేప్ అనేది రౌండ్గా ఇలా ఇచ్చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం నెక్ కోసం తీసుకోవాలి కదండి. అప్పుడు ఆ చివరి నుంచి మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే నెక్ డౌను కూడా మనకి ఆది డ్రెస్కి ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం మనం నెక్కి డీప్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను ఒక నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నానండి. చూసారా, ఇలాగా నేను ఆది డ్రెస్కి ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారమే ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ అయితే ఇలాగా ఒక నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు అలాగే బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అందుకోసం ఒక వన్ ఇంచ్కి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్ అండి. ఇది ఇలా కొంచెం రౌండ్గా షేప్ అనేది ఇలా ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇది నేను హై నెక్ డ్రెస్ కాబట్టి కట్ చేసేది షోల్డర్ కొలత అనేది ఈ విధంగా తీసుకున్నాను. నార్మల్ డ్రెస్ అయితే మళ్ళీ దానికి వేరే విధంగా తీసుకోవాలండి. మనకి హై నెక్ ఉన్నప్పుడు మాత్రం ఇలాగే తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు డ్రెస్ని సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా రెండు సమానంగా ఉండేలాగా పెట్టేసుకొని మనం ఈ లూజ్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, నాలుగు మడతల మీద అయితే ఫోల్డింగ్ అయితే ఉంది లైనింగ్ క్లాత్. ఇలాగా ఆది డ్రెస్ని ఇలా పెట్టేసుకొని మనం పక్కన కొంచెం ఖర్చు అనేది ఉండేలాగా చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. రెండు సైడ్లు మనకి ఖర్చు కావాలి కాబట్టి అక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ముందు ఇలా బ్యాక్ నెక్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది కట్ చేసుకోవాలండి అక్కడి నుంచి. తర్వాత మనం ఇటు సైడు ఏ మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకున్న విధంగానే మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, పొడవు కూడా మనం డ్రెస్కి ఎంత పొడవు ఉందో చూసుకొని అంత పొడవుకి ఇలా కట్ చేసుకోవాలండి. డ్రెస్సు పొడవు అనేది చూసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అయితే మనం కటింగ్ అయితే చేసామండి. ఇప్పుడు ఇది ఒరిజినల్ క్లాత్ మీద ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు ఇది మనం ఒరిజినల్ క్లాత్ మీద ఈ విధంగా చూడండి, లైనింగు ఎలా నాలుగు మడతల మీద ఉందో అలాగే ఇది కూడా నాలుగు మడతల మీద అయితే ఫోల్డింగు ఉందండి. ఇలా పెట్టేసుకుని చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా మార్కింగ్ అయితే సారీ ఇలా కట్ చేసుకోవాలండి. చుట్టుపక్కల కూడా కొంచెం ఖర్చుకు అనేది క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని చుట్టూ కూడా ఇలాగ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా లైనింగ్ మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో అలాగే మెయిన్ క్లాత్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక పీస్ అనేది సపరేట్గా తీసేసుకొని మనం ఫ్రంట్ నెక్ అనేది కట్ చేయలేదు కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ని కట్ చేసుకుందాం. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ముందుగా నాలుగు ఇంచులతోటి ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్నాం కదా, ఇందులో మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నేను సింపుల్గా ఇలా ఆది బ్లౌజ్కి రౌండ్ నెక్కే ఉందండి, వాళ్ళు కూడా రౌండ్ నెక్కే పెట్టమన్నారు కాబట్టి ఇలాగా రౌండ్ నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా ఈజీ dress cutting అనేది, ఏమంత కష్టమైన పని కాదండి. ఎవరైనా సరే కట్ చేసుకొని మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డ్రెస్ అయితే కట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కూడా ఇలాగ నాలుగు మడతలు వచ్చేలాగా చూడండి, ఫస్ట్ ఒక డబల్ ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మరలా ఇంకో ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. మొత్తం నాలుగు మడతల మీద అయితే క్లాత్ని ఇలా తీసుకోవాలి. పైన అంచులు అనేది సమానంగా ఉండేలాగా హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆది డ్రెస్కి హ్యాండ్స్ అనేది ఎంత పొడవు ఉన్నాయో చూసుకొని దాని ప్రకారం కట్ చేసుకోవాలండి. కాకపోతే ఈ ఆది డ్రెస్ కన్నా కొంచెం వాళ్ళు పొడవు అనేది తగ్గించమన్నారు, మరీ పొడవు ఎక్కువగా ఉన్నాయి కొంచెం తగ్గించమన్నారు కాబట్టి నేను కొంచెం హ్యాండ్ అనేది తగ్గించి కట్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇలా పెట్టేసుకొని ఒక one inch one and half inch వరకు నేను హ్యాండ్ పొడవైతే తక్కువగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మరీ లెంత్ ఎక్కువగా ఉన్నాయి, కొంచెం తగ్గించమన్నారు కాబట్టి నేను కొంచెం పొట్టిగా పెడుతున్నానండి. మీరు యాజ్ it is పెట్టాలనుకుంటే ఆది డ్రెస్కి ఎంత పొడవు ఉన్నాయో చూసుకొని సేమ్ అంత పొడవే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఎంత ఖర్చు అనేది ఎక్కువ లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా మధ్యలో ఇలా ఒక చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని టూ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసుకొని ఒక సైడు మనం హ్యాండ్కి షేప్ అనేది తీస్తాం కదా, ఆ షేప్ తీయడం కోసం ఇలాగ కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఉండేలాగా ఇలాగా క్రాస్ అయితే తీసేసుకొని అక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకున్నానండి. మనం కుట్టేటప్పుడు మనకి అది ఫ్రంట్ వైపుకి రావాలని గుర్తుండడం కోసం. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా మనం dress cutting అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.